బర్లీ పొగాకు కొనుగోలు వ్యవహారాలను పరిశీలించేందుకు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. గుంటూరు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పొగాకు బోర్డు అధికారులు, వ్యాపారస్తులు, రైతు సంఘాలతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. బర్లీ పొగాకు ధరలు పడిపోవడంపై సమావేశంలో చర్చించారు. తక్షణమే రైతుల నుంచి పొగాకును కొనుగోలు చేసి వారిని ఆదుకోవాలని వ్యాపారస్తులకు సూచించారు.
పొగాకు కొనుగోలులో ఎదురవుతున్న సమస్యల్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాము. గత సంవత్సరం ఏ రేట్ అయితే ఇచ్చారో ఆ రేటుకి తగ్గకుండా ప్రతి కింటాకి 15,000 నుంచి 18,000 రూపాయల వరకు వెచ్చించి కొనుగోలు చేయాలని చెప్పేసి మంత్రి గారు కంపెనీలకి సూచించారు. పొగాకు బోర్డు కూడా నాకు పరిధిలో లేదని చెప్పేసి వాళ్ళు వైదొలిగే పరిస్థితి కాదు. ఖచ్చితంగా పొగాకు బోర్డు కూడా మొత్తం బర్లీ పొగాకు సంబంధించి నల్ల బర్లీ అయినా వైట్ బర్లీ అయినా మొత్తం పొగాకు బోర్డు పరిధిలోనే ఉండాలా. పొగాకు బోర్డు కూడా దాన్ని సీరియస్గా తీసుకొని కంపెనీలతో మాట్లాడి కొనిపించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు.